మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ లాంటి అన్ని సమస్యలకు సంప్రదించండి Homeocare International world class homeopathy 9000117550.
Harsha Sai ప్రపంచవ్యాప్తంగా ఈ పేరు తెలియని వారు ఉండరు. ఎందుకంటే యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న వ్యక్తి హర్ష సాయిపై ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి, అసలు ఏం జరుగుతుంది? ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఆయన వీరాభిమానులు ఉన్నారు. ప్రస్తుతం మనతో హరీష్ ఉన్నాడు. హరీష్ సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు ఈరోజు హర్ష సాయి పట్ల ఎందుకు పెద్ద ఆరోపణలు వస్తున్నాయి? ఒదుగుతున్నాడని చూడలేకపోతున్నారా?
అంటే ఇది ఎదుగుతున్నారని చూడలేకపోతున్నారని అని ఒకటైతే ముఖ్య కారణం ఉంది. అలాగే ఇప్పుడు ఏంటంటే కేవలం మీరు చూస్తే ఇది బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అని చెప్పేసి తనని బ్యాడ్ చేయడానికి మాత్రమే ఓన్లీ పర్సనల్గా తనని టార్గెట్ చేసి తనని బ్యాడ్ చేయడానికి మాత్రం ఇవన్నీ చేస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మనకి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేది చేస్తున్నాడు, ప్రమోషన్ చేస్తున్నాడు అన్నది అందరం చూస్తున్నాము, అది వాస్తవం అది. కానీ ఎవరు చేయట్లేదు? అది ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ క్రికెటర్స్ కానీ ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద స్టార్స్ నుంచి కింద వరకు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. నీకు నిజంగా పబ్లిక్ మీద కానీ ప్రజల మీద కానీ అంత బాధ్యత ఉన్నోడు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ పైనుంచి ఎవరు చేస్తున్నాడో వాడి నుంచి కింద వరకు అందరినీ తీసుకొని వచ్చి మాట్లాడు. అంతేకాని పర్సనల్గా నువ్వు హర్ష సాయి పేరు పెట్టి ఒకళ్ళనే టార్గెట్ చేసి ఆయన ఫోటో థంబ్నైల్స్లో వేసి ఆయన్నే హైలైట్ చేసి ఇవన్నీ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను ఆయన అభిమానంగా అడుగుతున్నాను. అలాగే నెక్స్ట్ ఇప్పుడు నేను అడుగుతున్న, ఇప్పుడు మనం జనరల్గా చూస్తూ ఉంటాం, ఇప్పుడు డ్రగ్స్, గంజాయి, మెయిన్ గంజాయి అనేది చాలా దగ్గర చాలాసార్లు మనం పోలీసు వాళ్ళు రవాణా అవుతున్నప్పుడు పట్టుకున్నాం అని చెప్పి జనరల్గా అంటూ ఉంటారు. ఇప్పుడు నేను కొన్నిసార్లు మనం ఏం చూస్తాం అంటే గంజాయి ఎక్కడైతే పండిస్తున్నారో అక్కడికి కూడా వెళ్ళి పోలీసులు దాన్ని దగ్ధం చేయడం, కాల్ చేయడం ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఇక్కడ ఆన్ the వేలో పట్టుకునే దానికన్నా ఎక్కడైతే అక్కడ పండిస్తున్నారో ఆడిని పట్టుకొని ఆ పంటని కాల్చినప్పుడు నాకు ఇంకా ఓకే కరెక్ట్ చేశారు అనిపిస్తుంది. అలాగా ఈ బెట్టింగ్ షాప్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అది నిర్వాహకుడు ఎవడైతే మెయిన్ ఉన్నాడో ముందు వాడిని పట్టుకోవాలా. నిజంగా మీకు ప్రజల మీద అంత ఇది ఉండి ఉంటే మీరు ముందు ఆడిని పట్టుకొని ఆడిని బయటికి ఏడ్చండి, ఆడిని పబ్లిక్లోకి లాగండి, ఆడిని సోషల్ మీడియాలోకి లాగండి. నేను కూడా సపోర్ట్ చేస్తాను మీకు 100%.
అసలు హర్ష సాయి అంటే చాలా మందికి సాయం చేస్తారు, ఇది ఒకటే తెలుసు. కానీ దీని వెనకాల చాలా పెద్ద డ్రామా ఉందని చాలా మంది ఆరోపిస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇది?
ఇక్కడ డ్రామా చేయడానికి ఏముందండి? క్లియర్గా ఎవరికైతే హెల్ప్ చేస్తున్నాడో స్వయంగా నేను ఇద్దరు ముగ్గురితో మాట్లాడడం జరిగింది, అది 100% వాస్తవం. ఎందుకు డ్రామా ఏముందండి? ఇప్పుడు ఒక వీడియో ప్రొజెక్ట్ చేయాలంటే దాన్ని కొన్ని కొన్ని సన్నివేశాలు మనం పబ్లిక్ కానీ వ్యూవర్స్కి కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటేనే మన వీడియో చూస్తారు. సో అలాంటప్పుడు దానికి ఒక కొన్ని కొన్నట్లు ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేయడానికి తన వాయిస్ అవ్వచ్చు, తన ప్రజెంటేషన్ అవ్వచ్చు, అది డిఫరెంట్గా ఉంటుంది. అంతేగాని అందులో డ్రామాని ఎలా అనుకుంటారండి? ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నా వాయిస్ ఒకలా ఉంటుంది, ఇందులో నేను డ్రామా చేస్తుంది ఏముంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. అలాగే వాళ్ళు ఉన్నదే వ్యూవర్స్ ఇంకా కాన్సన్ట్రేట్ చేసి చూడడానికి దాని మీద ఇంకా ఇంట్రెస్ట్ పెట్టడానికి తన వే ఆఫ్ ప్రజెంటేషన్ అలా ఉంటుంది. అంతేగాని అందులో డ్రామా ఏంది, ఇవేం ఫేక్ కాదు కదా. డబ్బులు ఇచ్చింది వాస్తవం, అవతల వాళ్ళు తీసుకుంటుంది వాస్తవం, ఇంక ఇందులో డ్రామా ఏముందండి?
అసలు ఎందుకు హర్ష సాయిపై ఎంత స్థాయిలో ఆరోపణలు చేయాల్సి వస్తుంది? ఎందుకు ఆయనపై ఎంత చాలామంది ఏడుస్తున్న పరిస్థితి ఉంది?
ఆరోపణలు అంటే అదేనండి, ఇప్పుడు ఎవరైతే మొన్నటి వరకు మురిగాడో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో కొందరు తన మీద ఇప్పుడు ఈ ఆరోపణలు చేస్తున్నట్టు అదే చిన్న కుర్రోడని చెప్తున్నారు. 25, 26 సంవత్సరాల్లోనే అంత పాపులారిటీ కానీ అంత క్రేజ్ కానీ రావడం చూడలేక ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్గా వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి పర్టికులర్గా టార్గెట్ చేసి చూపించడానికి ఏమీ లేదు, కేవలం ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేద్దామని దాన్నే పదే పదే పట్టుకొని బ్యాడ్ చేసి తన పబ్లిక్లో కూడా బ్యాడ్గా చూపిద్దామని. సో దీనివల్ల తనకి ఎంతో కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అవుద్ది, అలాగే అదేవిధంగా వాళ్ళు కూడా పబ్లిక్లో హైప్ అవుద్దని చెప్పేసి ఇదొక పక్కా ప్లానింగ్తో చేసిందే కానీ దీన్ని ఎవడూ నమ్మడండి. వాస్తవానికి నాలాంటి అభిమానులు అయితే ఎవడూ నమ్మడు.
హర్ష సాయి చాలాసార్లు చెప్పాడు, నాకు డబ్బుతో పని లేదు, నాకు ఏదో సాయం చేయాలనే తపనతో నేను ఉంటానని. ఇది కరెక్ట్ అంటారా?
100% కరెక్ట్ అని చెప్తాను. ఎందుకంటే దీనికి మీకు ఎగ్జాంపుల్ కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను వినండి. ఇప్పుడు హర్షసాయి అనే వ్యక్తి ముందు నుంచి కూడా నార్మల్ వీడియోస్ చేశాడు, తర్వాత చిన్న చిన్న హెల్పింగ్ వీడియోస్ కూడా చేశాడు. చేసిన తర్వాత పెద్ద వీడియోస్కి వచ్చినప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది అందులో ఒక 20 సెకండ్లో 30 సెకండ్లో చేశాడేమో కానీ ముందు తన బెట్టింగ్ డబ్బులు తీసుకొని చిన్న చిన్న హెల్పింగ్లు ఇచ్చిన 5,000 కానీ 10,000 కానీ ఇంటి దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్లు కొనడం కానీ టీవీలు కొనడం కానీ 2,000 ఇవ్వడం కానీ 3,000 ఇవ్వడం కానీ ఇవి చేయడం అనేది ముందు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ డబ్బులతో చేయలేదండి, తన సొంత డబ్బులతో చేశాడు. సో తనకు ముందు నుంచి కూడా ఈ హెల్పింగ్ వీడియోస్ చేసి సాటిస్ఫైడ్ వీడియోస్ చేయాలని ఆలోచన ఉంది. అఫ్కోర్స్ అలాంటి వీడియోస్ చూసే నేను కూడా ఇన్స్పైర్ అయ్యి ఈరోజు నేను కూడా చిన్న చిన్న వీడియోలు చేసుకుంటున్నాను. అఫ్కోర్స్ నా ఇన్స్టా ఐడి అలాంటివి చెప్పడం నాకు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే వాళ్ళకి నేను కూడా ఏదో పాపులారిటీ కోసం వచ్చానని అనుకుంటారు కానీ సో నేను కూడా తనని ఇన్స్పైర్ అయ్యి చేయడం జరిగింది. ఇంకోటి కూడా విషయం చెప్పాల్సింది ఏంటంటే తనని ఇన్స్పైర్ అయ్యి తన పుట్టినరోజు కూడా నేను ఇంచుమించు 250-300 మందికి భోజనాలు కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే తను ఎవరో నాకు అసలు పరిచయం లేదు, ఏమీ లేదు. తన పుట్టినరోజు నేను చేశానంటే ఓకే, యాజ్ యూజువల్గా తను ఒక మంచి పని చేస్తున్నాడు, మనం కూడా ఆ మంచిలో మంచి ఎతికి మనం కూడా మంచి పని చేయాలనేసి నేను వాళ్ళ హెల్పింగ్ వీడియోస్ కంటెంట్ చేయాలనేసి చేశాను. కానీ ఇలాంటి దుర్మార్గుల్లాగా లేనిపోయింది సృష్టించి ఏదో బురద జల్లి మనం ఫేమస్ అయిపోదాం అనేసి, ఇంకోటి ఆ చేసిన 15 నిమిషాల వీడియోలోని 60 సెకండ్లు చూసి బెట్టింగ్ ఆడమని ఎవడు చెప్పాడు నీకు? ఆడినోడికి అంటే ఎవరి సొమ్ము దొబ్బేద్దాం అనేసి నువ్వు బెట్టింగ్లు ఆడుతున్నావు అంటే నువ్వు డబ్బులేసి ఇంకొకటి సొమ్ము దొబ్బేద్దామనే కదా నువ్వు బెట్టింగ్లు ఆడుతున్నావు అంటే నీ
అంటే ఆయనపై ఎన్ని ఆరోపణలు చేస్తుంది ఎవరు అసలు?
ఎవరంటే ఇప్పుడు ఉన్నారు మనిషి, ఒక మనిషి ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు, ఆడి పేరు చెప్పాలని కూడా నాకు లేదు ఆఫ్ కోర్స్, ఎందుకంటే it's waste of my time. రెండోది ఏంటంటే దాని వెనకాతలు కూడా మనుషులు ఉన్నారు. ఎందుకంటే ఆయన మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు కదా, నన్ను వెనకాతల నుంచి గిల్లుతున్నారు, నేను రెచ్చిపోతున్నాను అనేసి. అఫ్ కోర్స్ వెనకాతల నుంచి ఎవడైతే గిల్లుతున్నాడో వాళ్ళందరూ కూడా తర్వాత బయటకు వస్తారని చెప్పి హర్షసాయి ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. వచ్చినప్పుడు వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటారు.
ఆయన ఆయన పుట్టిన
తన స్వస్థలం అనేసి ఏదో నేను బయట విన్నా కానీ తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, తన మదర్ లేరని చెప్పేసి తను మన ఎవరు ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా తను చెప్పాడు. అంతేగాని తను ఇంకా మన పర్సనల్గా తన కోసం అయితే మనకేం తెలియదండి.
అది
అంటే ఏ విధంగా చూడమంటారు యువతని హర్షసాయిని ఇన్స్పైర్గా తీసుకోమంటారా?
ఇన్స్పైర్గా తీసుకోమంటారంటే ఇప్పుడు ఒక విషయం అండి, సచిన్ టెండూల్కర్ క్రికెటర్ అండి, తన క్రికెట్ ఆడే వాళ్ళు తనని ఇన్స్పైర్గా తీసుకుంటారు. హర్షసాయి అనే ఆయన యూట్యూబర్, తను ఇప్పుడు నేను యూట్యూబ్ చేయాలి, ఒక హెల్పింగ్ వీడియోస్ చేయాలంటే నేను తనని ఇన్స్పిరేషన్ తీసుకున్నాను, అంతేగాని యువత అంతా తనని ఇన్స్పిరేషన్ తీసుకోమని చెప్పను. అలాగని తను చేసిన బెట్టింగ్స్ యాప్స్ ఏవైతే ఇవేవో ఉన్నాయో వాటిని చూసి నేను ఆడేయమని కూడా చెప్పను. ఇక్కడ ఎవడు కూడా గొర్రెలు కాదండి, జనాలందరికీ ఎవడికి ఆలోచన ఆడికి ఉంటుంది. ఈ రోజుల్లో జనాలు ఎవడు కూడా గొర్రెలేం కాదు, అందరూ యువత, చిన్నపిల్లలు 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉన్న యువత దీన్ని చూసి పాడైపోతున్నారు అంటున్నారు. కానీ 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉన్న యువత వాళ్ళు ఓవర్ స్మార్ట్ అయ్యి ఓవర్ స్మార్ట్గా ఉండి ఏదో చేసేద్దాం పొడిసేద్దాం అని చెప్పేసి వాళ్ళు చదువుకోవాల్సిన టైంలో ఎలాంటి ఏదో ఆలోచనలు వాళ్ళకి ఏంటంటే ఎవడి సొమ్ము దొబ్బేద్దాం అని చెప్పేసి వాళ్ళు మొత్తానికి వాళ్ళే మోసపోతున్నారు. అంతేగాని ఏదైనా ఏ వీడియోలో అయినా సీరియస్ హర్షసాయి కాదు, ఇంకోళ్ళకి ఇంకోళ్ళు కాదు, ఏ వీడియో ఎలాంటి వీడియోస్ యూట్యూబ్లో చాలా వస్తాయి, ఇంతకు త్వరలో కూడా రాబోతున్నాయి. ప్రతి దాంట్లో కూడా నేనైతే ఒకటే చెప్తాను, మంచి తీసుకోండి. సరే మీరు చెడు తీసుకున్నారనుకోండి, దాని తర్వాత వచ్చే ఆ ప్రలోభాలకి ఆ సిచ్యువేషన్ కూడా మీరు సిద్ధమై ఉంటానంటేనే చెడు కూడా తీసుకోండి, అంతేగాని మీరు చేసిన చెడుకి ఎవడి మీద నిందేయమన్నట్టు నేను చెప్పను.
హర్షసాయి అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు చూస్తున్న లాంగ్ బ్యాక్ నుంచి ఆ వీడియోస్ హెల్పింగ్ కానీ చేయడం అన్నీ చేస్తున్నారు ఆయన. ఈ బెట్టింగ్ ప్రమోషన్ ఏదైతే ఇప్పుడు ఉందో అది బయటికి తీసుకొచ్చి ఆయన పర్సనల్గా టార్గెట్ చేసి ఆయన్నే పెట్టి చేసేలాగా చేసి ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఈ ప్రమోషన్ చేసి చాలామంది ఉన్నారు. అలాగే ఇంకొక విషయం నా ఒపీనియన్ ఏంటంటే ఈ బెట్టింగ్ ప్రమోషన్ చెప్పి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, టీవీలో తెచ్చి ఇంకా వాళ్ళే ఫ్రీగా ప్రమోషన్ చేసి ఇంకా దాన్ని తెలియని వాళ్ళకి కూడా తెలిసేలా చేసి దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. కానీ హర్ష సాయి చేసేది చాలా తక్కువ ప్రమోషన్ ఇది. వీళ్ళు ఇంకా ఎక్కువ చేస్తున్నారు, దానికి తెలియని వాళ్ళకి కూడా తెలిసేలా చేస్తున్నారు.
బెట్టింగ్ యాప్లకి
ఆయన ఇప్పుడు యూట్యూబ్లో ఏ వీడియో చూసుకున్నా సరే ఆయన అన్ని లాంగ్ వీడియోస్లో ఒక వీడియో ఒక 20 మినిట్స్ ఉంటే దాంట్లో ప్రమోషన్ ఉంది ఒక 5-10 సెకండ్స్ ఉంటుంది అంతే. ఆ 5-10 సెకండ్స్ వీడియోని పట్టుకొని ఇదే ప్రమోషన్ చేసేస్తున్నాడు, డబ్బులు చేసేస్తున్నాడు, స్కామ్ చేస్తున్నాడు అని చెప్పి ఆయన్ని బ్యాడ్ చేయడానికి తప్ప దీంట్లో నిజమైతే ఏం లేదు. చెప్పుకుంటూ ఓపెన్గా ఈ బెట్టింగ్ ప్రమోషన్ హర్షసాయి చేయడం పక్కన పెడితే వీళ్ళందరూ డైలీ ఎవ్రీ డే 24/7 ఇన్స్టాగ్రామ్లో, టీవీలో డిబేట్లు పెట్టి మరి బెట్టింగ్ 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 అని చెప్పి ప్రమోషన్ చేసి దాన్ని ఇంకా హైలైట్ చేస్తున్నారు. తెలియని వాళ్ళకి కూడా ఇంకా బెట్టింగ్ అంటే ఏంటి, ఎలా ఆడాలని చెప్పి వీళ్ళు ఫోర్స్ చేసేలా ఉంది ఇదంతా. ఇది కావాలని వీళ్ళకి మరి ఏ ప్రమోషన్ డబ్బులు ఇస్తున్నారు కానీ వీళ్ళకి ఫ్రీగా ప్రమోట్ చేస్తున్నారు దాన్ని.
వీళ్ళు బ్యాడ్ చేసిందంతా చేశారు, అఫ్కోర్స్ అది బ్యాడ్ అని ఎలాగో ప్రూవ్ అవ్వదు. చేసిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు ఏంటంటున్నారంటే చట్టం చూసుకుంటుంది అంటున్నారు. చట్టం చూసుకున్నది అయితే నువ్వెందుకు మరి యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లోని ఈ న్యూస్ ఛానల్లోకి వచ్చి నువ్వు హైలైట్ అయిపోవడానిక, నువ్వు నీ రెవెన్యూ సంపాదించుకోవడానికి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చెక్కులు కలెక్ట్ చేసుకోవడానికి ఏంటి ఇవన్నీ నువ్వు చేసింది? చట్టం చూసుకుంటుంది అన్నప్పుడు నువ్వు దేనికి ఇవన్నీ చేసావు?
అంటే ఇప్పుడు నువ్వు అడగచ్చు, నువ్వు దేనికి కెమెరా ముందు వచ్చావని, నీలాంటి వాడికి రియాక్షన్ ఇవ్వాలని చెప్పేసి నేను వచ్చాను. అలాగే కొందరు ఏంటంటున్నారంటే 10 మందికి సాయం చేసి ఒక ఇద్దరు ముగ్గురిని చంపేస్తే కరెక్ట్ అని అంటున్నారు. ఇప్పుడు నేను డైరెక్ట్గా అడుగుతున్నాను క్వశ్చన్. ఇప్పుడు ఆ 10 మంది కూడా ఎవరైతే హర్షసాయి ద్వారా లబ్ధి పొందారో ఆ 10 మంది కూడా మేము అంటే డైరెక్ట్గా ఓపెన్గా వచ్చి మేము అవును ఆయన దగ్గర మేము డైరెక్ట్గా అవును డబ్బులు తీసుకున్నాము లేదా లబ్ధి పొందాము, ఆయన మాకు హెల్ప్ చేశారని చెప్తున్నారు. ఎవరైతే మీరు మోసపోయారు అంటున్నారో ఆ 10 మందిని కానీ 20 మందిని కానీ వచ్చి ముందుకు వచ్చి చెప్పమనండి హర్షసాయి వల్ల మోసపోయానని ఎందుకు చెప్పడం లేదు? అఫ్ కోర్స్ వాడు చేసిన తప్పని వాడికి కూడా తెలుసు కాబట్టి ముందుకు రాలేకపోతున్నారు. ఇది కూడా మీరు గమనించాలి. అంతేగాని ఒకడు ఎవడు సొమ్మో దొబ్బేద్దామని చెప్పేసి బెట్టింగ్ ఆడినోడిని మీరు వెనకేసుకొని రావడం కరెక్ట్ కాదు. నిజంగా బెట్టింగ్ని మీరు కిల్ బెట్టింగ్ అంటున్నారు, చేయాలంటే అసలు ఫస్ట్ అది ఎవడు యాప్లు ఎవరు రన్ చేస్తున్నాడో ఆడిని మీరు సొసైటీలోకి లాగండి, పబ్లిక్లోకి లాగండి. అలాంటి అప్పుడు నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను.
ఇది హర్షసాయి అభిమానులు అయితే చెప్తున్నారు. పూర్తిగా అయితే ఆయన మీద ఆరోపణలు ఇవి ఖచ్చితంగా వాళ్ళు అనవసరంగా చేస్తున్నారని, హర్షసాయి ఎవరికైనా సాయం చేస్తారు కానీ అయితే ఎవరికి హాని చేయరని చేసి చెప్తున్నారు. పూర్తిగా ఏదైనా బట్టి కూడా హర్షసాయి అభిమానులు అయితే ఈ ఆరోపణలు అయితే తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నారు. ప్రస్తుతం మనకి దారిలో వెళ్తుండగా ఒక ఆటో దొరికింది. ఆటోలో పూర్తిగా చూడొచ్చు, హెల్పింగ్ వారియర్స్ సబ్స్క్రైబ్స్ అంటే హర్షసాయి బొమ్మ వేసుకోవడం అయింది. పూర్తిగా హర్షసాయి అభిమాని అని అయితే ఆటో డ్రైవర్ కూడా చెప్తున్నాడు. ఆయన అభిమానమే ఇప్పటి వరకు నేను ఆటో వేసి బ్రతుకుతున్నాను అయితే చెప్పడం జరుగుతుంది. చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఆటోలో?
నేను సీతమ్మధార నుంచి హెచ్బి కాలనీ డైలీ ఆటో వేస్తాను. నేను ఆటో మీద ఇది వేయించి 4 ఇయర్స్ అవుతుంది. కావాలంటే ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, చూసుకోవచ్చు. 4 ఇయర్స్ పైన అవుతుంది ఆటో నేను తీసుకొని వేయించి. నాకు అతను చాలా మంచి వ్యక్తి అని తెలుసు. ఎప్పటి నుంచి అలాగే చేస్తున్నారు కూడా. మీరు ఇప్పుడు యాప్లు దాని అదని అతని మీద ఇచ్చేయడం అది కరెక్ట్ కాదు. అతను ఇలా ఎదుగుతున్నాడు కదా అని చెప్పి ఎవరో పాయింట్అవుట్ చేస్తే అతను హైలైట్ అవుతారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అది అసలు అది మనం దాన్ని ఎప్పుడు మనం ఇచ్చేయకూడదు, అలా అంటున్నారు కదా అని చెప్పేసి అని. అలాంటి వ్యక్తికి చాలా పేదలకి సహాయం చేశాడు. అలాంటి వ్యక్తి చాలా పేదలందరూ ఇప్పుడు బాగుపడ్డారంటే అతను ఎంతో కొంత సహాయం చేయడం వల్ల ఇప్పుడు ఈ పిల్లలు చదువులకు కానీ వాటికి కానీ చాలామందికి సహాయం చేశారు. నేను ఎప్పుడు అతని గురించి బ్యాడ్గా వినలేదు. ఇప్పుడు బ్యాడ్గా వినడం వల్ల నాకు చాలా బాధ అనిపిస్తుంది. అది మాత్రం అది కరెక్ట్ కాదు. అది
ఈ రోజు స్టిక్కర్ ఎందుకు వేస్తున్నారు ఆటో మీద?
నాకు అతనంటే చాలా అభిమానం అన్న. నేను అతనంటే నాకు ఎప్పటి నుంచో సహాయం చేయడం వల్ల ఇప్పుడు నాకు చేయకపోయినా పర్లేదు, పేదలందరూ ఎవరో ఒకరు బాగుపడతారు కదా అతని వల్ల. అది నాకు చాలా నచ్చింది. అది నచ్చడం వల్ల నేను వేయించుకున్నాను. 4 ఇయర్స్ అవుతుంది ఇది వేయించి. 4 ఇయర్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది.
మరి ఎప్పుడైనా హర్షసాయిని కలుద్దాం అనుకోలేదా?
నేను కలుద్దాం అనుకున్నాను కానీ నాకు అవ్వలేదు. నేను ఇలా అయినా ఎక్కువ తిరుగుతాను, నాకు కలుద్దామని ఉంటుంది కానీ అవ్వలేదు అప్పుడు.
చూడొచ్చు, యువకుడు ఆటో కొనుక్కోవడానికి హర్షసాయి అయితే సాయం చేయడం జరిగింది. పూర్తిగా అయితే చాలాసార్లు నేను కలుద్దాం అనుకున్నాను కానీ కలవడం జరగలేదు. నాకు వాళ్ళ టీం ద్వారా మాకు సాయం చేయడం జరిగిందని ఒక యువకుడు అయితే మనకే చెప్తున్నారు. పూర్తిగా అయితే హర్షసాయి చాలా మంచి వ్యక్తి, ఆరోపణలు అనవసరంగా ఆయనపై చేస్తున్నారంటూ యువకుడైతే ఖండిస్తున్నాడు దీన్ని.
ఒక హర్ష సాయి వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే ఇది అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే హర్ష సాయి వ్యక్తి ఆల్రెడీ ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు. అలాంటి వ్యక్తిని ఒక టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే అసలు ఇది అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇలాంటి ప్రొవిజన్స్ అన్నీ, ఈ బెట్టింగ్ అనేది ఇప్పుడు చేసింది కాదు, ఇప్పటి నుంచో జరుగుతుంది. అది అంతా ఆపకుండా ఒక హర్షసాయిని టార్గెట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
అంటే మీకు ఎలా తెలుసు హర్ష సాయి?
హర్షసాయి నేను ఫస్ట్ నుంచి అభిమాని. నేను ఫస్ట్ నుంచి హర్షసాయి ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ చేశాడో, ప్యూర్ పీపుల్స్కి ఇవన్నీ హెల్ప్ చేయడం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి హర్షసాయి అనే వ్యక్తికి నేను అభిమానిని. హర్షసాయి ఎక్కడికి వెళ్ళినా నేను అక్కడికి వెళ్తాను, ప్రతి దానికి నేను వెళ్ళాను, ప్రతి ఇష్యూ దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా నేను ప్రతి దానికి నేను వెళ్తాను అక్కడికి. ఎందుకంటే నాకు అభిమానం హర్షసాయి అంటే. అలాంటి వ్యక్తిని టార్గెట్ చేసి ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అలాగుంది ఆ పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లోని ఇలాంటి టైంలోని అంత చేసి ఇలాంటి మనిషిని ఇలా చేసి చేస్తున్నారంటే కరెక్ట్ కాదు కదా. అది జరుగుతుందండి. ఇది పద్ధతి కాదు కదండి. మనుషులకి ఆపాలనుకుంటే ఎక్కడి నుంచి ఆపొచ్చండి బెట్టింగ్ అనేది. అదంతా పట్టుకొని ఒకే మనిషిని పట్టుకొని టార్గెట్ చేసి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, 60 లక్షలు 20 లక్షలు అని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. అది.
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ అన్న. హర్ష సాయి వ్యక్తి అనేది ఇన్స్టాగ్రామ్లోని బాగా మంచి ఇది ఉందన్న. అంటే పూర్ పీపుల్కి హెల్ప్ చేయడం, పేదవాళ్ళకి బాగా చూడడం. మళ్ళీ ఇప్పుడు అతన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు అన్న, బాగా విమర్శిస్తున్నారు. అంటే బెట్టింగ్ యాప్స్ క్రియేట్ చేయడం అలాగనమాట. అలాంటివి చాలా ఉన్నాయన్న. చాలా అంటే చాలా అంటే చాలామంది ఉన్నారు అలాగా ట్రోల్ చేసిన వాళ్ళు. కానీ ఇతను బాగా ఎదిగారు, ఒక రేంజ్లో ఉన్నారంటప్పటికీ కొంచెం ఇంకా డౌన్ చేసేద్దామనే చూస్తున్నారు, అంటే కింద పరుస్తున్నారు బాగాన. అలాంటిది పూర్ పీపుల్కి బాగా హెల్ప్ చేశారు కొంచెం. అలాగే వైజాగ్లో మంచి పేరుంది. బాగా ట్రోలింగ్ అది చేయడం వల్ల కొంచెం విమర్శిస్తున్నారు కొంచెం.
చాలా మంచోళ్ళండి. చిన్నోళ్ళు, పెద్దలు, పేదలు అందరికీ చాలా సాయం చేస్తారు. ఎవరు ఆపదలో ఉన్నా వెళ్ళగానే రిసీవ్ చేసుకొని సాయం చేస్తుంటారు. ఆయనకి ఇలాగ అవ్వడం చాలా బాధాకరంగా ఉంది. చాలా మంచి ఆయన. ఆయన ఎవరు వెళ్ళగానే ఏం బాబు ఏటైంది రా కూర్చో అని చెప్పి హెల్ప్ చేస్తుంటారు. అంత మంచి ఆయన.
అంటే మీరు ఎక్కడ చూసారు ఆయన? ఫోన్లో చూసారా సాయం చేయడం
మామూలుగా చాలా దాంట్లో వెళ్ళినప్పుడు చూశాను, డైరెక్ట్గా చూశాను. చాలా మంచి ఆయన, దాంట్లో డౌట్ లేదు.
హర్ష సాయి అండి నాకు ఫస్ట్ నుండి తెలుసు. చిన్నప్పటి నుండి వైజాగ్లో పుట్టి పెరిగాడు కదా, మాకు తెలుసు. అలాంటి వ్యక్తి మీద ఆరోపణలు అనేది మాత్రం అది తప్పు. ఎందుకంటే పేద రోదకి అందరికీ హెల్ప్ చేశాడు, న్యాయంగా అన్నీ బాగానే చేస్తున్నాడు. ఏదో ఇప్పుడు కావాలని ఎదుగుతున్నాడు అని చెప్పి ప్రతి అతను వెనకాతల నుండి వీళ్ళందరూ ఎవరు నడిపిస్తున్నారో వాళ్ళందరూ బయటకు వస్తారు తర్వాత. ప్రజెంటు అతని మీద వచ్చిన ఆరోపణలన్నీ అయితే అబద్ధం. మేము చెప్పాలంటే పేదరోదకి అందరికీ సాయం చేశాడు, చిన్న పెద్దకి ముసలోళ్ళకి అందరికీ చేశాడు. అది వైజాగ్ అంతా తెలుసు. ఈరోజు మాత్రం మీరు చెప్పడం ప్రతి ఒక్కరు ఏదో ఏది పడితే అది మాటలు విసురుతున్నారు. ఒక చిన్న యాప్ గురించి అని అనేసి ఇప్పుడు అందరూ మాటలు విసురుతున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదు. పిల్లలాంటి అందరికీ హెల్ప్ చేసే ఉన్నాడు. నేను షాప్ నేను పెట్టినందుకు కారణం కూడా హర్ష సాయేనండి.
నేను గాజుల షాప్ పెట్టాను. ఒకానొకప్పుడు సాయం కూడా నాకు చేశాడు. తన వల్లే నేను ఇప్పుడు ఈరోజు ఈ స్టేజ్లోకి రానందుకు కారణం తన వల్లే. ఆ రుణం మాత్రం నేను మర్చిపోను. నా పిల్లలు నేను మర్చిపోనండి.
చేస్తున్నాను. నేను హర్ష సాయి అన్నకి పెద్ద ఫ్యాన్ని. హర్ష సాయి మీద ఇప్పుడు విమర్శలు లేపుతున్నారు, అన్ని అబద్ధాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతన్ని టార్గెట్ చేస్తున్నారు, బాగా హై స్టేజ్కి వెళ్ళాడని టార్గెట్ చేస్తున్నారు. చాలామంది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారు, చాలామంది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారు. వాళ్ళందరినీ టార్గెట్ చేయొచ్చు కదా, హై స్టేజ్కి వెళ్ళాడు కాబట్టి ఇతన్నే కోరుండి టార్గెట్ చేస్తున్నారు. ఇతను మాత్రం అలాంటి వ్యక్తి కాదు, పూర్ పీపుల్కి కూడా హెల్ప్ చేస్తాడు. మంచి గుణమున్న వ్యక్తి, పూర్ పీపుల్కి హెల్ప్ చేస్తాడు. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ సమస్యలు వెతుక్కొని వెళ్తాడు. దానివల్ల చాలా మంచి వ్యక్తి అతను. ఈ వైజాగ్లో అతను పుట్టడం మనకి గర్వంగా ఉండాలి. ఇంకా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.